సార్వత్రిక ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో సైకో జగన్ పేరు వినపడని రీతిలో టిడిపి జనసేన కూటమికి అనుకూలంగా ప్రజాతీర్పు ఉండాలని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టిడిపి జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ఆకాంక్షించారు. ప్రజా సంక్షేమం కోసం రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని టిడిపి జనసేన కూటమికి ప్రజలంతా మద్దతివ్వాలని కోరారు. ఏలూరు పవర్పేటలోని టిడిపి కార్యాలయంలో నలభై ఆరు ఒకటవ డివిజన్లకు చెందిన వివిధ పార్టీల కార్యకర్తలు ఇజ్రాయిల్ పేటలో జరిగిన కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్కు చెందిన వివిధ పార్టీల కార్యకర్తలు బడేటి చంటి సమక్షంలో టిడిపి తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి ఆయన సాదరంగా ఆహ్వానించారు. అలాగే ముప్పై ఏడవ డివిజన్కు చెందిన జనసేన కార్యకర్తలు నాయుడు సోము ఆధ్వర్యంలో బడేటి చంటిని కలిసి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి మాట్లాడుతూ ప్రజలు వైసీపీ పాలనపై విసిగిపోయారని, అందుకే ఒక్కరోజునే వెయ్యి మంది వరకు ఆ పార్టీకి గుడ్ బై చెప్పారన్నారు. సీఎం, వైసీపీ నాయకులు రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచేశారని ఆరోపించారు. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా టిడిపి హయాంలో చేసిన అభివృద్ధి కనపడుతుందని, ఆల్ నాని చేసిన అభివృద్ధి ఏమీ లేదని ఆయన స్పష్టం చేశారు. ప్రజా సమస్యలు పట్టని ఎమ్మెల్యే నానికి ప్రజలు తప్పక బుద్ధి చెప్తారని హెచ్చరించారు. టిడిపి అధికారంలోకి రాగానే టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందచేయడంతో పాటు మిగిలిన ఇళ్ల నిర్మాణాలను కూడా పూర్తి చేస్తుందని హామీ ఇచ్చారు.
దాదాపు ఇరవై మంది జాయిన్ అవుతున్నారు. వీళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం పార్టీలోకి. రేపు బడేటి చంటి గారి నాయకత్వంలో పనిచేయడానికి మీరందరూ కూడా సుముఖత వ్యక్తం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికి కూడా నమస్కారం చేస్తున్నా. ఏదైతే మేము గత నాలుగున్నర సంవత్సరాల్లో పోరాటం చేస్తున్నాము అంటే మీకు అనేకమైన భయాలు, కొంచెం ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి చాలా మంది ప్రజలు ఎప్పుడు వస్తాయో ఎలక్షన్ అనేది చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని సామాన్య ప్రజానీకాన్ని అందుకుంటున్నారు. ఈ రోజు నీకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ మనం ఎవరం కూడా మనుగడ సాధించలేదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఏ విధంగా రోడ్ల మీదకి వస్తున్నారు అనేది మీరు ఇప్పుడు ఆఫీస్కి వస్తేనే తెలిసింది. ఎక్కడికి వెళ్ళినా ఏ డివిజన్కి వెళ్ళినా ఇదే పరిస్థితి ఉంది. ప్రజలందరూ కూడా విసిగిపోయి ఉన్నారు. మీరందరూ కూడా అందరూ కలిసికట్టుగా తెలుగుదేశం జనసేనని గెలిపించేది ఎందుకనంటే రాష్ట్ర రక్షణ కోసం. ఏ పనైనా సరే మనకు అన్యాయం జరిగిందంటే అన్యాయం జరిగిందని చెప్పుకునే పరిస్థితిలో ఉండాలి. దానికి ఏదో రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇవాళ మళ్ళీ మనం రాష్ట్రాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని గెలిపించడానికి మీ వంతు సహకారం మాకు అందించాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కె ఎం సత్యనారాయణ గారు, సింగ్ గారు, రమేష్ గారు, ఎస్కే వలి గారు, కె జయరాజ్ గారు, సిహెచ్ మురళి గారు, పి శేషు గారు, ఎస్ మహేష్ గారు, ఏ ప్రసాద్ గారు, ఎస్ నాగబాబు గారు, పి వెంకట దిలీప్ గారు, Chandrika, A V Kumar, G Balasai, Y Nani, K Veeraraghavulu, O Srinivas, D Nagababu, Lokesh. వీరందరూ కూడా ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబంలో జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా సాగత్ సాగర స్వాగతం చెప్తూ ప్రతి విషయంలోనూ ప్రతి కార్యక్రమంలోనూ తెలుగుదేశం పార్టీ బడేటి చంటి గారు మీకు అండగా ఉంటారని తెలియజేసుకుంటూ, యేసు గారు, కాపవరపు సింహాద్రి గారు, కాండ్రు యేసు గారు, కాపవరపు సింహాద్రి గారు, నాగూరి యేసు గారు, కర్ణకోటి రాజు గారు, సిరిపల్లి నూకరాజు గారు, బొడ్డు ప్రభాకర్ గారు, మంగళపాటి బాబురావు గారు, కర్రి రామకృష్ణ గారు, సిరిపల్లి దుర్గారావు గారు, ఎస్కే బాషా గారు, కాండ్రు మోషే గారు, బొక్కే ప్రసాద్ గారు, కందాల సంతోష్ గారు, కర్ణకోటి ప్రేమదాస్ గారు, నాగూరి దుర్గారావు గారు, బొమ్మిడి శివ గారు, వేముల రాజు గారు, మేడిపల్లి వెంకటేష్ గారు, రావి వెంకటేశ్వరరావు గారు, కాండ్రు చింటూ గారు, కొత్తపల్లి శివరామకృష్ణ గారు, మంగళపాటి కిషోర్ గారు, మంగళపాటి జయరాజ్ గారు, జమలి రాజు గారు, కాండ్రు చిన్న, అడపాక గురుమూర్తి గారు, ఎస్కే బాషా గారు, సిరిపల్లి అర్జున్, ఎస్కే ముంజు, కొండపల్లి లక్కీ, ఆలమండ విజయ్ గారు, గొల్ల విజయ్ గారు, ఆనందరాజు గారు, కె కాంతమ్మ, స్వర్ణమ్మ, జి కుమారి, సంజయ్ గారు, లక్ష్మి గారు, భాగ్యలక్ష్మి గారు, రావులమ్మ గారు, జి అఖిల, బిక్కి గారు, దుందునిగా దయమణి గారు, దేవి బేబీ గారు, బి ఎస్తేర్ రాణి గారు. లేడీస్ పేర్లన్నీ ఒక చోట ఉన్నాయి, నేను చూడలేదండి, అందుకని ముందు చదవాలా.
రేపు
ఎక్కడన్నా అట్లేగల నువ్వు, ఎక్కడన్నా అట్లేగల నువ్వు.
మరి ఈ రోజున నలభై ఏడవ డివిజన్కి మరి అందరూ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి మీరు అందరూ ముందుకు వచ్చారో ముందుగా మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే జరుగుతున్న పరిస్థితులు అందరూ కూడా చూస్తున్నారు. యావత్ ప్రజానీకం, రాష్ట్ర యావత్ ప్రజానీకం కూడా ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి, ఈ సైకోని సాగనంపాలి అని ప్రతి ఒక్కరు కూడా కృత నిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే ఒక రాక్షసుడు పరిపాలన చేస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించారు. ఎవరికి కూడా ఏం లేదు, ఏదో బటన్ నొక్కుతున్నాను పదమూడు వేలు పద్దెనిమిది వేలు ఇస్తున్నాను కదా అని అంటున్నాడు, కానీ మన దగ్గరే రక్తం పీల్చి మనకి ఇస్తున్నాడు అనే సంగతి ప్రజలందరూ కూడా తెలిసారు ఐదు ఐదు సంవత్సరాల నుంచి కూడా. తప్పనిసరిగా ఇటువంటి వ్యక్తిని గద్దె నింపపోతే రేపొద్దున్న రాబోయే రోజుల్లో మనందరి మనుగడకే ప్రమాదం ఉందనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. కాబట్టి ప్రజానీకం అంతా కూడా తండోపు తండోలుగా తెలుగుదేశం జనసేన పార్టీ కూటమికి పూర్తి మద్దతును ప్రకటిస్తున్నారు. దానికి నిదర్శనమే ఈ రోజున రమారమి మూడింటి కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా వెయ్యి మంది జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఎందుకంటే ప్రజలందరూ కూడా విసిగిపోయి ఉన్నారు. కరెంటు బిల్లు పెరిగిపోయింది, చెత్త పని పెరిగిపోయింది, ఇంటి పని పెరిగిపోయింది, అన్ని నిత్యావసర వస్తువులన్నీ కూడా పెరిగిపోయినాయి. ఇవాళ ఏదైనా ఉంటే దౌర్జన్యం, దాడులు. మీరు ఏదన్నా ప్రశ్నిస్తే మీకు పెన్షన్ కట్టంటారు, లేకపోతే ఇంటి స్థలం వచ్చింది అది కట్టంటారు, ఇల్లు ఇస్తా అన్నారు ఇప్పుడు వరకు ఇవ్వాల, మళ్ళీ ఇప్పుడు దొంగ హామీలు ఇస్తూ వస్తున్నారు. ఐదు సంవత్సరాలు కనిపించన్న ఎమ్మెల్యే అభ్యర్థి నాని గారు మరి ఈ రోజున మళ్ళీ నేను అది చేస్తాను ఇది చేస్తానని మళ్ళీ మాయ మాటలు చెప్పడానికి వస్తున్నారు. మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మరి తరిమి తరిమి కొట్టాలి వైసీపీ ప్రభుత్వాన్ని, కోకట వేలుతో సహా పెకలించేటట్టుగా మీ ఓట్ బ్యాంక్ ఉండాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు అలాగే మీ అందరికీ ఇక్కడ చాలామంది ఇందులో ఉన్న వాళ్ళకి ఇల్లు టిడ్కో ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? టిడ్కో ఇల్లు కట్టిన వాళ్ళకి టిడ్కో ఇల్లు తప్పనిసరిగా వస్తుంది. అలాగే మీకు జగనన్న కాలనీ ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారా? దీంట్లో ముప్పై ఐదు వేలు ఎవరైనా కట్టారా? ఏమ్మా కట్టిన వాళ్ళు ఉన్నారా? ఆ ముప్పై ఐదు వేలేమో మీకు గోల్మాల్ అయిపోయింది, కానీ ఇల్లు ఇవ్వాల్సింది మేమే. ముప్పై ఐదు వేలు మటుకు పోయింది, ఎందుకంటే తినేశారు, ఇల్లు ఇల్లు పంచుకున్నారు, తినేశారు. మీకు ఇప్పుడు గృహప్రవేశం చేసేటప్పుడు ముప్పై ఐదు వేలు పార్టీ వస్తే ఏ సంక్షేమం పోదో, ఏదైతే ఇంటికి పెన్షన్ తెచ్చేస్తున్నారన్నారు, తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా మీకు ఇంటికే పెన్షన్ వస్తుంది. ఒక్క రూపాయి కూడా ఏమి తగ్గించరు. మూడు వందల యూనిట్లు వచ్చినా కూడా మీకు పెన్షన్ కట్ అవుతుంది, మేము హామీ ఇస్తున్నాం దాంట్లో. అలాగే ప్రతి ఒక్కరికి మీకు అమ్మఒడి పదమూడు వేలు వస్తుంది, ఆరు వేలు, ఏడు వేలు, తొమ్మిది వేలు పడిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు అమ్మఒడి సంబంధం లేకోకుండా ఆడపిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళ చదువుకి పదిహేను వేల రూపాయలు చొప్పున తెలుగుదేశం పార్టీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుద్ది. అలాగే నెలకి పద్దెనిమిది వేలు నిన్న వాళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున తెలుగుదేశం పార్టీ అధికారం రావడంతో తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు పడుద్ది. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి కూడా మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఇవ్వటం జరుగుద్ది. మూడు గ్యాస్ బండ్లు సరిపోతాయా? ఇంకోటి కూడా కావాలా? మూడు గ్యాస్ బండ్లు ఇవ్వడం జరుగుద్ది. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా, జిల్లాలో గుడికి వెళ్ళాలన్నా, చర్చికి వెళ్ళాలన్నా, మీ పిల్లల దగ్గరికి వెళ్ళాలన్నా, మీ అత్తగారింటికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచితంగా బస్సు ప్రయాణం చేసుకోవచ్చు. ఇవన్నీ పథకాలు కూడా మహిళలకే, ఎవరికి మగవాళ్ళకి ఎవరికి లేవు. మగవాళ్ళు ఎలాగ ఎందుకంటే తాగి పూటిగా పడుకుంటున్నారని ఉద్దేశంతో మీకే ఇచ్చారు ఇవన్నీ కూడా. వాళ్ళకి బుర్ర పని చేయట్లే, ఆ జగన్ మందు తాగాక ఆరోగ్యం పోతుంది, అందరూ కూడా నాశనం అయిపోతున్నారు. కాబట్టి ఈ జగన్ అన్నవాడిని ఆ పేరు మళ్ళీ మనం తలుచుకునేటట్లు లేకోకుండా చేయాల్సిన బాధ్యతను మీరు అందరూ తీసుకుంటారని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.